హలో ఫ్రెండ్స్, నేను మీ Vandana. Welcome back to the channel Vandana Vivansh official. So ఏంటి వందన ఎక్కడికి వెళ్తుంది అనేసి అనుకుంటున్నారా? ఎక్కడికి లేదండి. యాక్చువల్గా వన్ రూపీ హాస్పిటల్ అనేది చాలామందికి తెలిసింది, బట్ ఎవరికైతే తెలియదో ఆ ఇన్ఫర్మేషన్ అయితే ఇద్దామనేసి అనుకుంటున్నాను అనమాట. ఈ వన్ రూపీ హాస్పిటల్ వచ్చేసి మనకి రామ్నగర్లో ఉంది. జీజీ చారిటీ హాస్పిటల్స్ రామ్నగర్ అనమాట. మీరు నార్మల్గా లొకేషన్ పెడితే వచ్చేస్తుంది అనమాట. సో ఇది ఒక చారిటీ త్రూ ఉంది. మనకి ఏంటంటే యాక్చువల్గా అసలు వన్ రూపీ కూడా తీసుకోరు. కాకపోతే వన్ రూపీ హాస్పిటల్ అనేది ఏమైతుంది, బట్ మనకి ఏమైనా నయం అదంటే అక్కడ ఒక హుండీలో మనం ఎంత కావాలంటే అంత మనం డొనేట్ చేస్తే సరిపోతుంది అనమాట. సో ఇదంతా కూడా హాస్పిటల్ మనం కింద అక్కడ ర్యాపిచ్చేసుకుని ఫస్ట్ ఫ్లోర్లో అనమాట. మీకు అక్కడ కనిపిస్తున్నారు కదా. సో తను బీపీ ఇంకా మన షు బీపీ ఇంకా వెయిట్ అదంతా కూడా చెక్ చేసి మన ప్రిస్క్రిప్షన్ పైన అయితే మన ప్రాబ్లం ఏంటో అది రాస్తుంది అనమాట. సో ఇంకా మేమైతే వెయిట్ చేస్తున్నాం. అండ్ మీకు రైట్ సైడ్లో కనిపించే కార్నర్ దగ్గర దక్షిణ బ్యాక్ సైడ్ ఏంటంటే అక్కడ మనకి షుగర్ టెస్ట్, థైరాయిడ్ టెస్ట్ ఇవన్నీ కూడా మనకి టెస్ట్ చేసుకోవడానికి మనకి తీసుకుంటారనమాట. సో ఇక్కడ రిపోర్ట్స్ అవన్నీ కూడా వెంట వెంటనే ఇచ్చేస్తారు. ఎక్స్రేస్ కానీ, రిపోర్ట్స్ కానీ, అండ్ థైరాయిడ్ టెస్ట్ కానీ, షుగర్ టెస్ట్ కానీ ఇవన్నీ కూడా మనకి ఫిఫ్టీ పర్సెంట్ ప్రైస్లో అయితే ఉన్నాయి. సో నేను యాక్చువల్గా కొంచెం బ్రీతింగ్ ప్రాబ్లం ఉండింది. సో అందుకోసం సరే ఒకసారి వెళ్ళి చూయించుకుందాము, ఇన్ కేస్ ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంటే ఇన్ఫర్మేషన్ అయితే మీకు యూస్ఫుల్ అవుతుంది కదా. సో అంటే అటు పక్కన ఉన్న వాళ్ళు కానీ, లేకపోతే అటువైపు వెళ్ళినప్పుడు కానీ అట్లీస్ట్ మనం టెస్ట్ అయినా సరే ఏదైనా చేయించుకోవడానికి అయితే వీలుగా ఉంటుంది కదా. సో దానికోసం నేను ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో నా వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి, అండ్ ఫ్రెండ్స్కి కొంచెం షేర్ చేయండి. సో ఇదన్నమాట ఈ హాస్పిటల్ గురించి. అండ్ మనం కిందకి వెళ్తేనేమో ఎక్స్రే అదంతా తీస్తున్నారు. యాక్చువల్గా ఫ్రాంక్గా మాట్లాడుకోవాలంటే మనకి ఫీజు అయితే ఏం తీసుకోరు. బట్ మనము నీ పెయిన్స్ కానీ, షోల్డర్ పెయిన్స్ కానీ, ఇలాంటి బోన్స్ కానీ, లేకపోతే స్కాన్ కానీ ఏదైనా సరే మనం అక్కడికి వెళ్ళాక టెస్ట్కి మాత్రం వాళ్ళు ఛార్జ్ చేస్తున్నారు. బట్ ప్రతి దానికైతే టెస్ట్ అయితే రాస్తున్నారు. ఇది నేను గమనించాను అనమాట. ఎందుకంటే ప్రతి దగ్గర కూడా ప్రతి డాక్టర్ మనం వెళ్తున్నామా వెళ్తున్నామా లోపలికి వెళ్ళగానే వాళ్ళు టెస్ట్కి అయితే ఖచ్చితంగా రాస్తున్నారు. సో ఇది నేను గమనించాను కాబట్టి ఇదైతే షేర్ చేస్తున్నాను. ఏంటంటే నాకు ఫ్రాంక్గా మాట్లాడుకోవడం ఇష్టం కాబట్టి సో ఉన్నది ఉన్నట్టయితే చెప్తున్నాను అనమాట. సో ఇదండి ఈ హాస్పిటల్ గురించి అయితే. సో ఇంకా మా మమ్మీకి అయితే నేను నీ పెయిన్స్ నీ పెయిన్స్కి అయితే తీసుకెళ్ళాను అనమాట. మామూలుగా ఇక్కడ ఇద్దరు ఇద్దరు ఆరు ముగ్గురు నాకు రిఫర్ చేశారు. ఇక్కడైతే బాగా చూస్తున్నారు. ఇంజెక్షన్స్ అవి డైరెక్ట్ మన బోన్స్కే ఇస్తున్నారు. సో తగ్గిపోతుంది తొందరగా, ఒకసారి మమ్మీని తీసుకెళ్ళు అనేసి అంటే పాపం తను కూడా బాధపడుతుంది కదా, ఒకసారి ట్రై చేద్దాము అనేసి అయితే వెళ్ళాను అనమాట. సో ఇంక ఎక్స్రే ఇదంతా ఎక్స్రే తీసే క్యాబిన్ అనమాట. సో ఇక్కడంతా ఎక్స్రే తీసేసి మనకి అన్నీ నీట్గా చాలా చక్కగా మన ప్రైవేట్ హాస్పిటల్స్ ఎలా ఉంటాయో అలా అయితే ఉన్నాయన్నమాట. సో ఇదండి మ్యాటర్ అయితే. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే వెళ్తే కమెంట్.